ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. శ్రీ కథావాహిని ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రావణమాసంలో సకల సౌభాగ్యాలను ప్రసాదించే వరలక్ష్మీ వ్రతం యొక్క విశిష్టత, వ్రతకథ, పూజా విధానం గురించి తెలుసుకుందాం. మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే ఈ వ్రతాన్ని సాక్షాత్తు శివుడే పార్వతీదేవికి వివరించాడని పురాణ కథనం. ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్టలక్ష్ములు మన ఇంట్లో కొలువయుంటారని, సకల సౌభాగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఈ వ్రత ప్రాముఖ్యతను చెప్పే చారుమతి కథను తెలుసుకుందాం. పూర్వం మగధదేశంలో కుండినాపురం అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె తన భర్తను, అత్తమామలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ మహాపతివ్రతగా జీవించేది. ఆమె సద్గుణాలకు మెచ్చిన లక్ష్మీదేవి ఒకరోజు ఆమె కలలో కనిపించి, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీయందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజిస్తే నీవు కోరిన వరాలన్నీ ఇస్తాను అని చెప్పింది. ఆ కలను విశ్వసించి చారుమతి తన కుటుంబ సభ్యులకు, తోటి మహిళలకు విషయం చెప్పి వారందరితో కలిసి శ్రావణ శుక్రవారం నాడు శాస్త్రోక్తంగా వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించింది. పూజ పూర్తవ్వగానే ఆమె ఇల్లు ధనకనక వస్తువాహనాలతో నిండింది. వారందరికీ సకల సౌభాగ్యాలు కలిగాయి. ఆనాటి నుండి మహిళలందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరిస్తారు. రెండువేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అనగా ఆగస్టు ఎనిమిదవ తేదీన జరుపుకోవాలి. వ్రతానికి ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మామిడి తోరణాలు కట్టి గడపకు పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పూజ చేసే ప్రదేశంలో బియ్యపు పిండితో ముగ్గువేసి పీఠంపై కొత్త వస్త్రాన్ని పరచి దానిపై బియ్యం పోసి ఒక కలశానికి పసుపు రాసిపెట్టాలి. అందులో శుద్ధజలం, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేయాలి. కలసంపై మామిడి ఆకులు ఉంచి పసుపు రాసిన కొబ్బరికాయను పెట్టాలి. కొత్తరవిక గుడ్డను మడతపెట్టి కొబ్బరికాయపై ఉంచి పూలమాలలు, రూపు, బంగారు ఆభరణాలతో అమ్మవారి రూపంగా అలంకరించాలి. ముందుగా పసుపు గణపతిని చేసి విఘ్నేశ్వరుణ్ణి పూజించి పూజ నిర్విఘ్నంగా జరగాలని ప్రార్థించాలి. కలసం దగ్గర లక్ష్మీదేవి ప్రతిమగాని పటంగానీ పెట్టి వరలక్ష్మీదేవిని ఆవాహన చెయ్యాలి. తర్వాత షోడశోపచార పూజ చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుతూ ప్రతి నామానికి పువ్వులు లేదా అక్షతలు సమర్పించాలి. భక్తితో సిద్ధం చేసుకున్న పిండివంటలు, పండ్లు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తొమ్మిది పోగుల పసుపుదారానికి తొమ్మిది ముడులు వేసి తోరాన్ని సిద్ధం చేసుకోవాలి. ప్రతి ముడికి ఒక పువ్వు పెట్టి గంధం, కుంకుమలతో పూజ చేసి తోరాన్ని కుడిచేతికి కట్టుకుని వరలక్ష్మీ వ్రతకథను తప్పనిసరిగా చదవాలి. తర్వాత కర్పూరంతో హారతి ఇచ్చి మంత్రపుష్పం చదువుకుని ప్రదక్షిణలు చేసి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి.
పూజ పూర్తి అవ్వగానే ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలమిచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ రాత్రి కలశాన్ని కదపకుండా మరుసటి రోజు ఉదయం పునఃపూజ చేసి కలశంలోని నీటిని తులసికోటలో పూసి కొబ్బరికాయను ప్రసాదంగా స్వీకరించి బియ్యాన్ని వంటలో వాడుకోవాలి. ఈ వ్రతం చెయ్యడం వల్ల కుటుంబంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయని నమ్మకం. ఆ వరలక్ష్మీదేవి కరుణాకటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సందేహాలను కమెంట్స్లో తెలియజేయండి. శ్రీమాత్రే నమః.